హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. జగన్మోహన్ రెడ్డిపై కుట్రలు జరుగుతున్నాయి అనేది వాస్తవం. ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని లోపలకు తొయ్యాలి, వైసీపీ పార్టీని లేకుండా చేయాలి అనేది kutami ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డిపై లేనిపోని ఆరోపణలు చేస్తూ ఎల్లో మీడియాలో రోజుకొక కథనం ప్రచురిస్తున్నారు. అదేవిధంగా అటు షర్మిలాని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వాడుకున్నారు. ఇప్పుడు వైఎస్ వివేకానంద హత్య కేసులో దస్తగిరిని మళ్ళీ లైవ్లోకి తీసుకొచ్చారు. గతంలో డాక్టర్ చైతన్య రెడ్డి ఇరవై కోట్లు ఆయనకు ఆ దస్తగిరికి ఆఫర్ చేశాడని, జైల్లో ఆఫర్ చేశాడని ఆయన కేసు పెడితే జైలు సూపరింటెండెంట్ ఇది అవాస్తవం, డాక్టర్ చైతన్య రెడ్డి ఏ రోజు కూడా దస్తగిరిని కలవలేదు అని ఆయన కోర్టులో సాక్ష్యం చెప్పిన తర్వాత ఆ కేసును కొట్టేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ డాక్టర్ చైతన్య రెడ్డి ఇరవై కోట్లు తనకు ఆఫర్ చేశాడని మళ్ళీ పోలీసులకు ఆయన కంప్లైంట్ చేయటం, ఆ కేసును మళ్ళీ తీసుకోవటం జరుగుతూ ఉంది. ఇలా ఎన్నిసార్లు కేసులు తీసుకుంటారో, కోర్టులు కొట్టేసిన కేసులు కూడా మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డిపై kutami ప్రభుత్వానికి ఎంత దాకా పీకల దాకా వాళ్ళకి కక్ష ఉంది అనేది అర్థమవుతా ఉంది. ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిపై కేసులు పెట్టాలి, ఎలాగైనా సరే ysrcp పార్టీని లేకుండా చేయాలి. అటు ఒకరోజు మద్యం కుంభకోణం అంటారు, మరొక రోజు భూములు కుంభకోణం అంటారు, మరొక రోజు కుటుంబ విషయాలు తీసుకొస్తారు, మరొక రోజు షర్మిలను లైవ్లోకి తీసుకొస్తారు, మరొక రోజు vijayassireddy గురించి ప్రస్తావిస్తారు. గతంలో vijayassireddy ఎల్లో మీడియాకు, kutami ప్రభుత్వానికి శత్రువు. ఈరోజు vijayassireddy పార్టీ నుండి బయట వెళ్ళిపోతానే ఆయన వాళ్ళకు మిత్రుడైపోయాడు. vijayassireddy షర్మిలను కలిశాడట, షర్మిల లైవ్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇదేనా విశ్వసనీయత అంటే, ఇదేనా విలువలంటే, ఇదేనా నిబద్ధత అంటే అని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉంది. షర్మిల విలువలు విశ్వసనీయత గురించి మీడియా ముందు కదమ్మా నువ్వు మాట్లాడాల్సింది, పులివెందులలో వెళ్ళి మాట్లాడాలి. పులివెందులలో మీ కుటుంబ సభ్యుల మధ్య విలువల విశ్వసనీయత గురించి మీ ఊర్లో నీకెవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారా? ఎందుకు నీకు వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు? వాళ్ళ ముందు మాట్లాడితే విలువలు విశ్వసనీయత గురించి రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. పులివెందలలోనే షర్మిలను నిలదీశారు. జగన్మోహన్ రెడ్డి మంచివాడు, జగన్మోహన్ రెడ్డి గురించి మీరు అలా మాట్లాడద్దు అని లైవ్లు షర్మిలను నిలదీశారు పులివెందుల ప్రజలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో షర్మిల పరిస్థితి ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈరోజు vijayassireddy తనకేదో చెప్పాడట, జగన్మోహన్ రెడ్డి బలవంతంగా షర్మిల గురించి మాట్లాడమని చెప్పాడట. chandrababu ఏదైతే స్క్రిప్ట్ ఇచ్చాడో ఆ స్క్రిప్ట్ను షర్మిల చదివే ప్రయత్నం చేస్తూ ఉంది. vijayassireddy కూడా ఆయన ప్రలోభాలకు లోబడి తన కేసులకు భయపడి రాజీనామా చేసేసి వెళ్ళిపోయాడు.
ఈరోజు విశ్వసనీయత విలువల గురించి వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక వ్యక్తి పైన ఎన్ని దాడులు చేయాలో, ఎంత టార్చర్ చేయాలో అంత టార్చర్ kutami ప్రభుత్వం, chandrababu నాయుడు గారు, pawankalyan గారు, అటు బీజేపీ, ఇటు షర్మిల, ఎంతమంది వీలైతే yellow media, Andhrajyothi, Eenadu, T V five, Maha News అందరూ ఒకే వ్యక్తి వ్యక్తిపై దాడులు చేస్తున్నారు. మీరు ఎంతమంది దాడులు చేసినా జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్న గౌరవము పోదు. జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో పేదవారి కోసం చేసిన మంచి ఎవరూ మర్చిపోరు. ఆయన తీసుకొచ్చిన మెడికల్ కళాశాలలు, ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన విద్యకు చేసిన సేవ, ఆయన వైద్యానికి చేసిన సేవ, అమ్మఒడి పథకం, నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ బడులను బాగు చేయటం, ప్రభుత్వ ఆసుపత్రులను బాగు చేయటం, సచివాలయాలు తీసుకురావటం, సచివాలయ ఉద్యోగులకు సచివాలయాలకు లక్ష ముప్పై ఆరు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులను నియమించటం, కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయటం, ఓడరేవులు, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, ఫిషింగ్ హార్బర్లు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగాయి. రెండున్నర సంవత్సరం కరోనా కాలం chandrababu లాగా ఆర్థిక పరిస్థితి గురించి ఆదాయం లేదని జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ఏడవలేదు. కానీ ఈరోజు జగన్ పైన కుట్రలు జరుగుతున్నాయి అనేది వాస్తవం. ప్రజలందరికీ ఈ విషయాలు తెలియజేయాలి అని మీ ముందుకు రావడం జరిగింది. అటు yellow media, Andhrajyothi, Eenadu, T V five పత్రికలు, మీడియాలు, ఇటు kutami ప్రభుత్వం నాయకులు, అటు షర్మిల, vijayassireddy అందరూ ఒకే వ్యక్తి వ్యక్తిపై దాడి చేయడానికి కుట్రలు పన్నుతున్నారు అని ప్రజలందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.